ఆయుర్వేద వైద్యరత్న శ్రీ కౌశిక్ ఆయుర్వేద నిలయం, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. సో ఇంతకుముందు గత ఎపిసోడ్లో రకరకాల అనారోగ్య సమస్యల గురించి, వాటికి సరిపడే నివారణోపాయాల గురించి తెలుసుకుని ఉన్నాము. ఈరోజు కూడా మరొక అనారోగ్య సమస్య గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మెడ నొప్పి లేదా నెక్ పెయిన్ అని అంటుంటాము. మరి ఈ మెడ నొప్పి ఎవరికి వస్తుంది, వస్తే ఎందువల్ల వస్తుంది, రావడానికి గల కారణాలు ఏంటి ఇత్యాది విషయాలను కూలంకుషంగా తెలుసుకుందాం. ముందుగా కారణాలు ఏంటి అన్నట్లయితే, మెడ వెనుక భాగంలో వెన్పూస ఉంటుంది. పైన మన తలం వెనుక భాగం నుండి కింద నడుం వరకు వెన్నుపూస ఉంటుంది. తల వెనుక భాగం నుంచి భుజాల వరకు ఉండే ప్రాంతాన్ని మెడ ప్రాంతం అంటాము. దీనినే సర్వైకల్ రీజన్ అని కూడా అంటాము. అందువల్ల వైద్య పరిభాషలో సర్వైకల్ స్పాండిలోసిస్ అని అంటాము. మామూలుగా అయితే ఆ ఏరియాని సర్వైకల్ స్పాన్ అని చెప్పుకుంటాము. మరి మెడ నొప్పి రావడానికి కారణాలు ఏంటి తెలుసుకోవాలి కదా. మరీ ముఖ్యంగా పూర్తిగా మెడలు కిందికి, తల కిందికి వంచి చూడడం, లేదా ప్రపోర్షనేట్గా కాకుండా అవసరం లేకున్నా మెడను పూర్తిగా ఒకవైపు గట్టిగా తిప్పడం, అన్వాంటెడ్ కండిషన్స్ మనకు అవసరం లేకపోయినా అసంబద్ధ దిశలో తలను తిప్పడం ఇత్యాది కారణాల వల్ల శారీరకంగా మనం చేస్తున్నటువంటి అసంబద్ధ కార్యక్రమాలతో, అసంబద్ధ అలవాట్లతో సర్వైకల్ స్పాండిలోసిస్ మెడ నొప్పి వచ్చే అవకాశం ఉంది. ఎక్కువగా పైకి చూడడం మనకు తెలియకుండానే అవసరం లేకున్నా తల పూర్తిగా వెనక్కి వంచి చూడడం, ఎక్కువసేపు అలాగే చూడడం, లేదా పూర్తిగా తలను కిందికి వంగి చూడడం వల్ల మెడ నొప్పి ఎక్కువగా వస్తుంది. అంతేకాక మనం నిద్రించేటటువంటి చోట్లో కూడా సరైనటువంటి అసౌకర్యమైనటువంటి పడకను ఏర్పాటు చేసుకున్నప్పుడు కూడా మెడ నొప్పి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. చాలామందికి ఏంటంటే పడుకొని టీవీ చూడడం బాగా అలవాటు. పడుకుంటే టీవీ కనబడదు, వీక్షించలేము. కాబట్టి ఒక అరగజం ఎత్తు అంటే మూరెడెత్తుగా రెండు లేదా మూడు దిళ్ళు పెట్టుకొని మెడని ఈ విధంగా పైకెత్తేసి చూస్తాము. అలా అసంబద్ధమైనటువంటి కార్యక్రమాల వల్ల, శారీరక అలవాట్ల వల్ల మెడ నొప్పి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. మరీ ఎక్కువ ఎత్తుగా తలగడను పెట్టుకోవడం వల్ల మెడ ప్రాంతంలో వంగిపోయి సర్వైకల్ స్పాన్ పైన బరువు పడుతుంది. దానివల్ల మెడ నొప్పి ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి ఇలా ఏదో ఒక కారణాల వల్ల మెడ నొప్పి వచ్చింది, మరి వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనుకున్నట్లయితే, ఈ జాగ్రత్తల విషయానికి వచ్చినట్లయితే మరీ ముఖ్యంగా నిద్రించే స్థలాన్ని, పడకను చా సమతలంగా ఏర్పాటు చేసుకోవాలి. మరీ గట్టిగా హార్డ్గా ఉండేటటువంటి బెడ్ కాకుండా, మరీ మెత్తగా ఉండకుండా ఉండేటటువంటి బెడ్ కాకుండా ఉపయోగించాలి. మధ్యస్థంగా ఉండేటటువంటి పరుపును వాడాల్సి ఉంటుంది. అలా అది కాక తలగడ కూడా మరీ ఎత్తుగా కాకుండా అసలు తలగడ పెట్టుకోకపోయినా ఏమవ్వదు. ముఖ్యంగా పడుకొని టీవీ వీక్షించడం అనేది పూర్తిగా మానివేయాలి. దానివల్ల మెడ నొప్పి ఒకటే కాకుండా కళ్ళపైన కూడా ప్రమాదం పడుతుంది. మరియు మెదడు పైన, బ్రెయిన్ పైన కూడా స్ట్రెయిన్ పడుతుంది. దానివల్ల ఇతరత్ర అనారోగ్య సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పడుకొని టీవీని వీక్షించడం మంచిది కాదు. చూస్తున్నంతసేపు హాయిగా చక్కగా కూర్చొని చూడడం మంచిది. అలా కాకుండా తల వంచి చూడడం, లేకపోతే పూర్తిగా ఎత్తుగా పైకి వెనక్కి వాల్చి చూడడం అనేది జరగకూడదు. ఇలా ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే మెడ నొప్పి రాకుండా ఉంటుంది. అది కాక మనం చేస్తున్నటువంటి పనిలో కూడా, ఇంట్లో చేస్తున్న పనిలో కూడా కింద ఏదైనా వస్తువు పడిపోయినట్టయితే పూర్తిగా తల కిందికి వంచి చూడడం మంచిది కాదు. కింద పడ్డ వస్తువును పూర్తిగా మన శరీరం అంటే మనిషి పూర్తిగా కిందికి కూర్చొని తీసుకోవాలి. అంతేకాని తల మాత్రమే వంచి తీసుకున్నట్లయితే, ఎక్కువ మార్లు తల వంచినట్లయితే నొప్పి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఈ సర్వైకల్ స్పాండిలోసిస్ మొదలయ్యే అవకాశం ఉంది. పైన పెట్టినటువంటి వస్తువులను తీసుకోవడానికి కూడా తల అదే మాదిరిగా పూర్తిగా పైకెత్తి లేదా వెనక్కి వాల్చి తీసుకున్నట్లయితే కూడా మెడ నొప్పి వచ్చే అవకాశం ఉంది. మనకి అందనంత ఎత్తులో ఉన్న వస్తువులు తీయాలనుకున్నప్పుడు ఏదైనా టేబుల్ కానీ స్టేర్ కేస్ లాంటివి తీసుకొని మనం వాటిపైనకి ఎక్కి తీసుకోవడం మంచిది. స్టెప్స్ లాంటివి పెట్టేసేసుకొని ఎత్తు బల్లాలో ఎక్కేసి తీసుకోవడం మంచిది. అంతేకాని కింద నిల్చొని మనకు అందనంత ఎత్తులో ఉన్నటువంటి వస్తువును తీయడానికి తల వెనక్కి వాల్చాల్సి వస్తుంది. దానివల్ల కూడా మెడ నొప్పి ఎక్కువగా వస్తుంది. ఒక పక్కకు ఉన్నటువంటి వస్తువును తీసుకోవాలనుకున్నప్పుడు మనుషులు పూర్తిగా ఆ వైపు తిరిగి ఆ వస్తువును తీసుకోవడం మంచిది. అలా కాకుండా తల మాత్రమే ఎక్కువ మార్లు మరీ గట్టిగా తిప్పడం వల్ల మెడ నొప్పి వస్తుంది. అలా ఏ వైపుకు వస్తువు ఉన్నట్టయితే ఆ వైపుకు పూర్తిగా మనిషి పూర్తిగా తిరిగి తీసుకోవడం మంచిది. అంతేకాని ఇటుపక్క ఉండి అక్కడి పక్క వస్తువుని తీసుకోవడం వల్ల, పూర్తిగా తలను అటువైపు తిప్పడం వల్ల, అసంబద్ధంగా తిప్పడం వల్ల మెడ నొప్పి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. సర్వైకల్ స్పాండిలోసిస్కి లోనయ్యే అవకాశం ఉంది. ఎందువల్లనంటే C six, C four, C five మధ్యలో ఈ ఎముకల పైన బరువు పడుతుంది, అసంబద్ధమైనటువంటి నియంత్రణ లోపిస్తుంది. మధ్యలో వాటి గ్యాప్ పెరగడం కానీ లేకపోతే డిస్క్ ప్రొలాప్షన్స్ జరగడం కానీ సంభవిస్తుంది. దానివల్ల ఎక్కువగా నొప్పికి లోనయ్యే అవకాశం ఉంది. కాబట్టి క్రమ పద్ధతిలో చాలా జాగ్రత్తలు పాటిస్తూ ఉన్నట్లయితే ఈ మెడ నొప్పి బారిన పడకుండా మనకి మనంగా కాపాడుకునే అవకాశం ఉంది. ఎందుకంటే నొప్పి వచ్చాక ఇబ్బంది పడే కన్నా, అవసరం లేని వైద్య చికిత్సలు తీసుకునే కన్నా ముందుగా జాగ్రత్త పడి మెడ నొప్పి రాకుండా కాపాడుకోవడం ఎంతైనా శ్రేయస్కరం. దానివల్ల అనారోగ్యము తగ్గుతుంది, అసౌకర్యము తగ్గుతుంది, మనకున్నటువంటి ధనం ఖర్చు చేయడం తగ్గిపోతుంది. కాబట్టి ముందు జాగ్రత్తలు పాటించడం, జబ్బు రాకుండా ఉండడం ఎంతైనా మంచిది. జాగ్రత్తలు పాటించినట్లయితే మెడ నొప్పి రాకుండా, ఈ సర్వైకల్ స్పాండిలోసిస్ బారిన పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ పైన ఉదాహరించిన చెప్పినటువంటి జాగ్రత్తలు పూర్తిగా పాటించండి. పాటించినట్లయితే సర్వైకల్ స్పాండిలోసిస్ బారిన పడకుండా ఉండే అవకాశం ఉంది. ఒకవేళ ఈ మెడ నొప్పి వచ్చినట్లయితే మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి నివారణోపాయాలు ఉన్నాయి? ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా లేకపోతే అనుకోకుండా సర్వైకల్ స్పాండిలోసిస్ లేదా మెడ నొప్పి వచ్చింది అనుకున్నప్పుడు మరి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం చేస్తే త్వరగా తగ్గే అవకాశం ఉంది అనే విషయాలను నేర్చు తెలుసుకుందాం. మెడ నొప్పి వచ్చినప్పుడు మరీ ముఖ్యంగా కొన్ని రకాల చిన్న వైద్య చికిత్సా విధానాలు ఇంటి వద్ద చేసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా ఫస్ట్ జాగ్రత్తలు చూసుకుందాం. ఏంటంటే తలగడ మరీ ఎత్తుగా లేకుండా చిన్నగా వన్ టూ ఇంచెస్ పిల్లో లేదా చిన్న టవల్ మడత పెట్టేసి తల కింద మెడ దగ్గర పెట్టుకోవడం వల్ల కొంత ఉపశమనం లభిస్తుంది. మెడ నొప్పి త్వరగా తగ్గిపోయే అవకాశం ఉంది. అంతేకాకుండా చికిత్సా విధానంలో ఇంట్లో మనం చేసుకునేటటువంటి హోమ్ రెమెడీ లేదా ఇంట్లో చేసుకునే చికిత్సా విధానాన్ని చెప్తాను, వినొచ్చు. ఏంటంటే నువ్వుల నూనె దాదాపుగా అందరి ఇళ్లలో ఉంటుంది, లేదా తీసుకుని కాస్త వేడి చేసి గోరువెచ్చగా చేసి ఆ తైలాన్ని మెడ ప్రాంతంలో మెడకి రెండు వైపులా చుట్టుగా మెడ చుట్టుగా పూర్తిగా మర్దన చేసి మెల్లిగా పైన పైన పూతగా రాసేసి పూర్తి ఆయిల్ శరీరంలోకి ఇంకిపోయే వరకు మర్దన చేసి ఆ తర్వాత వేడి నీళ్ళతో కాపడం పెట్టడం కానీ లేకపోతే వేడి నీళ్ళు దారగా మెడపైన పోయడం వల్ల కూడా నొప్పి తగ్గిపోయే అవకాశం ఉంది. ఈ విధంగా తైలమర్దనని ఉదయము సాయంత్రం చేసినట్లయితే కొంతవరకు ఉపశమనం లభిస్తుంది, తగ్గిపోయే అవకాశం కూడా ఉంది. దానితో పాటుగా మరీ ముఖ్యంగా నెక్ పెయిన్ ఎక్కువగా ఉన్నప్పుడు, మరీ ఎక్కువగా సంభవించినప్పుడు ఏంటంటే తూలి పడిపోయే అవకాశం ఉంది. మరీ ఎక్కువగా వచ్చినప్పుడు తూలిపోతాము, పడిపోతాము. ఒక్కొక్కసారి కొన్ని సందర్భాల్లో చేయితో ఎలాంటి పని చేయలేని పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఏంటంటే భుజము నుండి ముంజేయి వేళ్ళ వరకు కూడా సరిగా పని చేయలేని పరిస్థితి ఉంటుంది. తిమ్మిరిలాగా వస్తుంది. మెడ నొప్పికి వల్ల ఇవన్నీ సంభవిస్తాయి. మరీ క్రానిక్ కండిషన్స్ అయ్యి కనీసం చేతితో నీటి గ్లాస్ కూడా పట్టుకునే పరిస్థితి ఉండదు, నీళ్లు తాగలేని పరిస్థితి ఉంటుంది. మరి అంత ఎక్కువగా ఉన్నప్పుడు మరి ఏం చెయ్యాలి?
అలా ఉన్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం చేస్తే మరి వాటి బారి నుండి బయటపడే అవకాశం ఉంది అని మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం చేస్తే బయటపడతాం అనుకున్నట్లయితే ముఖ్యంగా దీనికి మెడకి సర్వైకల్ స్పాండిలోసిస్కి సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఎక్సర్సైజెస్ ఉంటాయి, లేదా కాలర్ బెల్ట్ దొరుకుతుంది. సరిపడే మన ఎవరికి వారగా మనిషిని బట్టి రకరకాల సైజెస్లో కాలర్ బెల్ట్స్ ఉంటాయి. కాలర్ బెల్ట్ పెట్టుకొని మెడ నొప్పిని పూర్తిగా తగ్గించుకునే అవకాశం కూడా ఉంది. ఒకవేళ అలా తగ్గకపోయినట్లయితే, మరీ పరిస్థితి విషమించినట్లయితే తప్పకుండా ఆయుర్వేది వైద్య నిపుణులను సంప్రదించినట్లయితే దీనికి గాను ఆయుర్వేద వైద్య విధానంలో మంచి చికిత్సా విధానాలు ఉన్నాయి, చికిత్స ఉంది. పూర్తిగా తగ్గిపోయే వరకు తప్పనిసరిగా ఔషధ సేవనం తప్పనిసరిగా వాడాలి. దానితో పాటుగా ఫిజికల్ ఎక్సర్సైజెస్, దీనికి కాను సర్వైకల్ ఎక్సర్సైజ్ లేదా యోగా అంటాము, మెడికల్ యోగా అని చెప్పుకోవాలి. ఇలా ఈ మందులు వాడుతూ తప్పకుండా క్రమం తప్పకుండా యోగా చేసినట్లయితే తప్పకుండా సర్వైకల్ స్పాండిలోసిస్ వ్యాధి నుండి మిమ్మల్ని మీరు పూర్తిగా రక్షించుకునే అవకాశం ఉంది. అసలు ఈ సర్వైకల్ స్పాండిలోసిస్ అనేది అసలు వ్యాధే కాదు. మనం చేసేటటువంటి చెరుపు పనుల వల్ల, అసంబద్ధమైనటువంటి చర్యల ద్వారా, మన అసంబద్ధ కదలిక, శారీరక కదలికల ద్వారా వచ్చినటువంటి అసంబద్ధ లక్షణాలు మాత్రమే అని చెప్పుకోవాలి. ఇది అసలు దీన్ని వ్యాధి అని చెప్పడానికి లేదు. మనం నడుస్తూ నడుస్తూ ఉంటే ఒక్కొక్కసారి స్లిప్ అయ్యి కాలు బెనికి నొప్పి వస్తుంది. అలాగే మెడ నొప్పి కూడా అందుకే వస్తుంది. మామూలుగా అయితే ఎలాంటి నొప్పి ఉండదు. మనం అసంబద్ధంగా కూర్చోవడం, అసంబద్ధంగా మెడలు తిప్పడం, ఇంకేదో టైట్గా మెడలు అటు ఇటు ఊపడం చేయడం ద్వారా, చర్యల ద్వారా ఈ మెడ నొప్పి వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉంటూ ఈ జాగ్రత్తలన్నీ పాటిస్తూ ఉన్నట్లయితే ఈ సర్వైకల్ స్పాండిలోసిస్ అనే స్పైనల్ డిసీజెస్ని తగ్గించుకునే అవకాశం ఉంది. చెప్పినటువంటి ఆహార నియమాలు కానీ ఈ మందులన్నీ సరిగ్గా వాడినట్లయితే పూర్తిగా సర్వైకల్ స్పాండిలోసిస్ మెడ నొప్పి నుంచి మిమ్మల్ని మీరు పూర్తిగా కాపాడుకున్న వాళ్ళు అవుతారు.
మేము చెప్పిన విధంగా ఔషధ సేవన విధానం మరియు ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసినట్లయితే పూర్తిగా ఈ సర్వైకల్ స్పాండిలోసిస్ నుంచి బయటపడే అవకాశం ఉంది. ఈ వ్యాధి బారిన పడిన వారు పూర్తిగా మిమ్మల్ని మీరు రక్షించుకునే అవకాశం ఉంది. ఎప్పుడైతే మెడ నొప్పి ఉంటుందో అప్పుడు వెంటనే అలక్ష్యం చేయకుండా, అశ్రద్ధ చేయకుండా పూర్తిగా మిమ్మల్ని మీరు రక్షించుకున్న వాళ్ళు అవుతారు. ఎప్పుడైతే చాలా ఎక్కువగా ఉండడం, ఇందాక చెప్పుకున్నట్టు మెడ నుంచి మొదలుకొని చేతి వేళ్ళ వరకు చేతి కూడా పనిచేయని పరిస్థితుల్లో ఉంటుంది. అలా సివియర్గా చాలా ఎక్కువగా ఉన్నప్పుడు చేతి వరకు వ్యాపిస్తుంది. కాబట్టి అశ్రద్ధ చేయకుండా తప్పకుండా మంచి అనుభవజ్ఞులైన ఆయుర్వేద వైద్యులను సంప్రదించి మీకు వచ్చినటువంటి ఈ మెడ నొప్పి బారి నుండి మిమ్మల్ని మీరు రక్షించుకుంటారని ఆశిస్తున్నాను. పైన చెప్పినటువంటి అన్ని జాగ్రత్తలు పాటిస్తూ సమయానుకూలంగా ఔషధ సేవన చేయడం వల్ల మరియు దానికి సరిపడేటటువంటి మెడికల్ యోగా చేయడం ద్వారా ఈ సర్వైకల్ స్పాండిలోసిస్ పూర్తిగా తగ్గించుకునే అవకాశం ఉంది. అలా తగ్గించుకొని పూర్తిగా మిమ్మల్ని మీరు కాపాడుకుంటారని ఆశిస్తున్నాను. ఇక సెలవు.